మనకు ఇది వచ్చేసి మనకి ఇరవై ఫీట్ల పానాది రోడ్ అండి. ఆ పెద్ద యాప చెట్టు ఉంది కదా, దానికంటే ముందు విలేజ్ టు విలేజ్ రోడ్ ఉంటుంది. ఆ విలేజ్ టు విలేజ్ రోడ్ నుంచి వెళ్ళి ఇది ఒక మనకు ఇరవై ఫీట్ల పానాది రోడ్ ఉంటుంది. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి ఒక ఆరు ఏడు కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి మాత్రం జస్ట్ నాలుగు కిలోమీటర్లే వస్తుంది. సైట్ వచ్చేసి ఇది చుట్టూ కడిలేసి జాలి ఫెన్సింగ్ తోటి ఉంది, గేట్ వేసి ఉంది. చాలా బాగుంది సైటు. మొత్తం సైట్ వచ్చేసి మూడు ఎకరాలండి. మన రోడ్ ఫేసింగ్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఎక్కడైతే గ్రీన్ గ్రీన్ కడీలు స్టార్ట్ అయిందో అక్కడ నుంచి వెళ్ళి ఇప్పుడు ఇదంతా రోడ్ ఫేసింగ్ ఇక్కడ వరకు. మనకు డెప్త్ వచ్చేసి అక్కడ వరకు వస్తుంది. కంప్లీట్గా కల్టివేషన్లు ఉన్న ల్యాండే. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. చాలా బాగుంది. హైవేకి అతి దగ్గరలో, హైవేకి జస్ట్ నాలుగు కిలోమీటర్ల దూరంలో, విలేజ్ టు విలేజ్ రోడ్కి second bit, village to village రోడ్కి సెకండ్ బిట్టు పానాది రోడ్డు, ఇరవై ఫీట్ల పానాది రోడ్ అండి. చాలా బాగుంది సైటు. మూడు ఎకరాలండి. మనకు వెనక కొంచెం ఒక ఐదారు గుంటలు చిన్నగా అంటే మనకు చెట్లు అవి ఉన్నాయి, తీసేస్తే పోతుంది. దీనికి వచ్చేసి టూ సైడ్ రోడ్ వస్తుంది. ఈ రోడ్డు నార్త్ ఫేసింగ్ వస్తుంది, అటు బ్యాక్ సైడ్ వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఎవరికైనా ప్లాటింగ్ పర్పస్ లేకపోతే వెంచర్ చేద్దాం అనుకున్న వాళ్ళకు, లేకపోతే ఫామ్ హౌస్ గెస్ట్ హౌస్ కట్టుకుందాం అనుకున్న వాళ్ళకు మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. ఇక్కడ నుంచి అక్కడ వరకు.